నమస్తే అండి. ఈరోజు అమ్మవారి గురించి కొన్ని మనకు తెలియని విషయాలు కొంచెం తెలుసుకుందాం. ప్రాణికి ఎన్నో జన్మలు, ఎందరో అమ్మలు. ఏ అమ్మ గురించి చెప్పాలి? ఏ అమ్మను పిలవాలి? ఏ అమ్మను కొలవాలి? ఏ అమ్మ పలకాలి? అందుకే చరాచర జగత్తుకే అమ్మ, అందరికీ అమ్మ ఆదిపరాశక్తి శ్రీ లలితా పరమేశ్వరి లలితమ్మ. నగరాజపుత్రి, సుకుమార సౌందర్య లహరి, మల్లేశ్వర హృదయ సామ్రాజ్య పట్టమహిషి ఆ లలితా పరమేశ్వరి. పూర్వమెన్నడో ఒకప్పుడు చిరంజీవి బ్రహ్మవేత్త అయిన మార్కండేయ మహర్షి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, పితామహ, ఈ జగత్తులో పండిత పామరులతో కూడిన సమస్త ప్రాణికోటిని రక్షించేది గోప్యమైనది అయిన విషయాన్ని నాకు చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు ఆయన స్మరణ మాత్రం చేతనే రక్షించి సమస్త కోరికలు తీర్చే లలితా పరమేశ్వరినే మనము కొలుద్దాం. ఆవిడే అందరినీ జగజ్జననిగా రక్షించగలిగే తల్లి. ఆమె భక్తవాత్సల్య పూర్ణ. ఆమె సహస్రనామధారిణి. ఒక్కో నామానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క వైచిత్రి, ఒక్కొక్క ఫలం ఉన్నాయి. సదా తపోముద్రాంకిత వేదవేద్య వేదవిహారిణి అయిన ఆ లలితమ్మ తన భక్తులను వెన్నంటి కాపాడుతుంది. సూక్ష్మమైన భగవత్వత్వం మీద మనసు పెట్టి ఏకాగ్ర చిత్తంతో అమ్మను పూజిస్తే, భక్తి విశ్వాసాలు మన యందు నిలిస్తే తప్పక అమ్మ మనల్ని సదా రక్షిస్తుంది, ఒక కవచంలా కాపాడుకుంది. అమ్మ యొక్క సౌందర్యం చెప్పనలవి కాని లావణ్యాతిశయంతో ఉంటుంది. చంద్రుని వంటి స్వచ్ఛమైన పానపాత్రను చేతధరించి మనకు నిత్యానందమనే చక్కటి పాయసాన్ని అందిస్తూ ఉంటుంది అమ్మ. అమ్మ గురించి తెలుసుకోవాలంటే ఈ ప్రపంచంలో గర్భస్పర్శ లేని ప్రాణి ఉండదు. అమ్మ లేకపోతే అహం అనగా నేను అని చెప్పుకునే అవకాశం కూడా లేదు. ప్రాణికి ఎన్నో జన్మలు, ఎందరో అమ్మలు. కాబట్టి ఆ అందరి అమ్మలకు మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ. అటువంటి అమ్మ జ్ఞానులైన జన్మరాహిత్యాన్ని కోరేవారికి ఆ తల్లి గర్భాన పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఈమెను పూజించిన స్త్రీలు సత్సంతానవతులవుతారు, దీర్ఘ సుమంగళులుగా దీవించబడతారు. ఆ దేవి దేవతల కార్యార్థం అందరినీ రాక్షస బాధ నుండి మనల్ని ఉద్ధరించి గర్భశుద్ధి కలిగి చక్కని పాండిత్యాన్ని కూడా కలిగించే సౌభాగ్యాన్ని మనకు ఇస్తుంది.